రెండు వేల తొమ్మిదిలో హైదరాబాద్లో పరిచయం అయిందండి. కామన్ ఫ్రెండ్స్ ద్వారా ఒక చోట ఎక్కడో పరిచయం అయింది. ఇంకా దాని తర్వాత ఇంటరాక్ట్ అవ్వటం, ఫ్రెండ్షిప్ పెంచుకోవటం, మాట్లాడితే డబ్బులు అడగటం, ఇటువంటి వ్యవహారాలు చేసేది. నేను హైదరాబాద్లో I was a business man అండి. I was a very well to do business man that time. So that is how her target is basically business men. Her target is basically men with money. That is the main target. Men with money. Her trap, she wants always to trap people who are with money. నేను బాంబే షిఫ్ట్ అయ్యాను రెండు వేల పద్నాలుగులో. రెండు వేల పద్నాలుగులో బాంబే షిఫ్ట్ అయినప్పుడు అక్కడ ఉండేవాడిని. సో తరచుగా ఎప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు నాకు ఫోన్ చేసి నన్ను బ్లాక్మెయిల్ చేయటం, తను వాళ్ళ అమ్మ డబ్బుల కోసం అని చెప్పేసి, లేకపోతే మా ఇంటికి వచ్చి మా ఫ్యామిలీకి చెప్తా అని బ్లాక్మెయిల్ చేయటం. నేను ఎక్కడున్నా సరే యాభై లక్షలు పంపించండి, ఈ పంపించండి, రకరకాల రకరకాలుగా బ్లాక్మెయిల్ చేయటం. ఒక నెంబర్ నుంచి అని కాదు, పది పది నెంబర్ల నుంచి ఫోన్లు చేయటం, డబ్బులు ఇవ్వకపోతే అందరికీ చెప్పేస్తాం, పది పదిహేను ఫోన్ల నుంచి ఫోన్లు చేసి బ్లాక్మెయిల్ చేయటం, ఒక ఫోన్ బ్లా బ్లాక్ చేస్తే ఇంకో ఫోన్ నుంచి, వాళ్ళ పని వాళ్ళ ఫోన్ల నుంచి రకరకాలుగా చెప్పుకోలేని చిత్రహింసలు పెట్టేది. అంటే హైదరాబాద్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా కలిసి రెండు మూడు ఫోటోలు దిగుండొచ్చు ఆవిడతోటి. ఓకే, అవి ఆవిడ కొంచెం మార్ఫ్ చేసి వాటిని మా ఫ్యామిలీకి చూపిస్తానని, నేను డాక్టర్ అవుతున్నా, నాకు యాభై లక్షలు ఇవ్వాలి, నాకు తొంభై లక్షలు ఇవ్వాలి, నాకు కోటి రూపాయలు ఇవ్వాలి, ఇట్లాగా. నేను ఫ్లైట్ ఫ్లైట్ దిగుతుంటే ఎయిర్పోర్ట్కి వచ్చేయడం, ఫస్ట్ వచ్చి నువ్వు నన్ను కలిసి వెళ్ళాలి, నాకు డబ్బులు ఇచ్చి వెళ్ళాలి, అర్ధరాత్రి పూట మా ఇంటి దగ్గరికి వచ్చి కార్లో వెయిట్ చేసి నువ్వు నన్ను కలవాలి, నాకు డబ్బులు ఇవ్వాలి, లేకపోతే మీ ఇంటికి వస్తాను, ఇంకా రకరకాలుగా ఆవిడ అలవాటు కాబట్టి ఆ అలవాటు ప్రకారం ఇలాంటి ఫోటోలు చూపించి బెదిరించి ఎక్స్టార్షన్ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుంది. మీరు ఫారెన్సిక్ గా మీరు చెక్ చేసుకోవచ్చు. నేను ఎప్పుడు చాలా హెల్తీగా లావుగా ఉండేవాడిని. అంత ఇదిగా కండలు కండలు తిరిగి కానీ అంత అటువంటి బాడీ ఎప్పుడు నాకు లేదు. ఎప్పుడు కూడా నేను చాలా లావుగా ఉండేవాడిని. సిక్స్ ప్యాక్ ఎప్పుడు పొరపాటును కూడా జీవితంలో ఇంతదాకా అదృష్టం మాకు రాలేదు. డబ్బులు, ఫ్లైట్ టికెట్లు, క్యాష్, హోటల్ బుకింగ్స్, ఓకే, బట్టల షాపింగ్లని, లేకపోతే mostly most of the time always money, always money, money and cash, mostly cash. నాకు ఈ మధ్య ఈ మధ్య కాలంలోనే తెలిసిందండి, ఈ మధ్య కాలంలోనే తెలిసింది.